అందరికీ నమస్తే. ఇది నా మొదటి న్యూస్ పేపర్ ఎనాలసిస్ వీడియో. దీనిలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి న్యూస్ పేపర్లో ఈరోజు వచ్చిన విషయాలు ఏంటంటే, దాని వెనుకున్న ఉద్దేశాలు అన్నీ చర్చిద్దాం. నేను ఈ వీడియోని రెండు మొబైల్లో షూట్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర సిస్టమ్ అవైలబిలిటీ లేదు, మరియు ట్యాబ్ కూడా అవైలబుల్ లేదు. టూ త్రీ డేస్లో సిస్టంలో కానీ ట్యాబ్లో కానీ చేద్దాం. తర్వాత ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎల్ఈడి స్క్రీన్ పై చేయాలని కోరుకుంటాను నేను. ఇక మన news paper analysis video start చేద్దాం. ఈనాడు హెడ్లైన్స్. రాష్ట్రపతి ముర్ము పూజలు. శబరిమల అయ్యప్ప ఆలయంలో రాష్ట్రపతి ముర్ము గారు పూజలు ఆచరించారు. భారత్ పాక్ సంబంధాలపై చర్చించాం. అంతర్జాతీయ వాణిజ్యం పైన మాట్లాడుకున్నాం. ప్రధానికి ఫోన్ చేసిన అనంతరం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడి. పాక్ ప్రస్తావన రాలేదన్న భారత్. మోదీకి దీపావళి శుభాకాంక్షలు తెలిపిన డొనాల్డ్ ట్రంప్, కృతజ్ఞతలు తెలిపిన ప్రధాని. శ్వేతసౌధంలో దీపావళి వేడుకలు ప్రారంభించిన డొనాల్డ్ ట్రంప్. ఇదిగోండి చిత్రంలో S B I director Kash Patel, National Intelligence director Tulsi Gabbard, Bharat రాయబారి. ప్రతిపాదనతో వస్తే వెంటనే అనుమతులు. యుఏఈ పారిశ్రామికవేత్తలను సీఎం చంద్రబాబు ఆహ్వానం. దుబాయ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న సీఎం. మొదటి రోజు పర్యటనలో వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీలు. పెట్టుబడులకు ఆహ్వానిస్తూ రోడ్ షో నిర్వహణ. అమరావతిలో గ్రంథాలయం ఏర్పాటుకు శోభా గ్రూప్ వంద కోట్ల విరాళం. ఉరుముతున్న అల్పపీడనం. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల విస్తారంగా వర్షాలు. శ్రీకాళహస్తిలో అత్యధికంగా పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. తమిళనాడులోనూ ఎడతెగని వానలు. మరో ఐదు రోజుల పాటు ఇవే ఇదే వాతావరణం. మా రాష్ట్రానికి రండి, అభివృద్ధికి సహకరించండి. మా విధానాలు ఎంతో అనుకూలం. ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలకు మంత్రి లోకేష్ ఆహ్వానం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో కలిసి పనిచేయండి అని ప్రతిపాదన. నాలుగు రోజులు పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి నారా లోకేష్.
ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా నాలుగో రోజు బ్రిస్బేన్లో బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాలు ప్రొఫెసర్లతో భేటీలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లాలోకి అద్దంకి సరిహద్దులు నిర్ణయిస్తూ రెండు రోజుల్లో నివేదిక పంపాలి. సిపిఎల్ఏ జయలక్ష్మి ఆదేశాలు. ఇల్లు నాణ్యంగా ఉంటేనే బిల్లు. ఏఈ నుంచి పీడీ వరకు అందరికీ పరిశీలన బాధ్యత. ప్రత్యేక యాప్ రూపకల్పన. ఆప్షన్ త్రీ కింద గుత్తేదారులు కట్టే గృహాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఏఐతో సృష్టిస్తే ఆ విషయం చెప్పాల్సిందే. డీప్ ఫేక్పై కేంద్రం నూతన నిబంధనలు. ఇది చాలా మంచిదనుకోవాలి. ఈ మధ్య యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా సరే డీప్ ఫేక్తో ఫేక్ చాలా ఫేకులు చేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా దానిపై వాటర్ మార్క్ ఉండాలి, ఏఐతో చేసిన వాటర్ మార్క్ అని. ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవాలి. సాకారం అవుతున్న పునరావాసం. కూడళ్లలో పైవంతెన లేవి. విజయవాడ మచిలీపట్నం ఎన్హెచ్ విస్తరణకు డిపిఆర్. వీటిలో పలు కూడళ్లలో ఫ్లైఓవర్ల ప్రతిపాదనలు లేవు. జాతీయ రహదారిని ఇలా విస్తరిస్తే ప్రయోజనం ఏమిటి? నిబంధనల్లో మార్పులు ఎందుకు? ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ చందాదారులు పాక్షిక ఉపసంహ ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ చందాదారులకు పాక్షిక ఉపసంహరణలు. అంతిమ వివరణ నిబంధనలతో మార్పులు చేస్తూ కేంద్రం కేంద్రీయ ధర్మకర్తల మండలి ఇటీవల నిర్ణయించింది. దీనిపై సభ్యులు, ప్రజల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పీఎఫ్ నిధులను ఎడాపెడా తీసుకోవడం మంచిది కాదని ఉద్యోగులంతా. Andhra Jyothi. వంద కోట్లతో లైబ్రరీ. సేమ్ Eenadu లో వేసింది వేశారు. బంగారు తగ్గుముఖం. ఒక్క రోజులోనే నాలుగు వేల ఆరు వందల తొంభై తగ్గిన రేటు. తులం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై. అమెజాన్లో ఐఫోన్ ఆర్డర్ చేస్తే iQOO phone delivery. Amazon company అమె.
అమెజాన్ ఐఫోన్ ఆర్డర్ చేస్తే I Q phone delivery. Amazon company ఎండీకి arrest వారెంట్లు. నోటీసులకు స్పందించకపోవడంతో వినియోగదారుల కమిషన్కు తీవ్ర చర్యలు. కర్నూలు జిల్లాలో కేసు నమోదు. అమెజాన్లో రోబోలు, ఉద్యోగులను తగ్గించుకునే ప్రణాళిక. డిఏతో కలిపి వేతనాల బిల్లు. డిఏ పిఏఓ అధికారులకు ఆర్థిక శాఖ ఆదేశం. భీమవరం డిఎస్పీకి మంచి ట్రాక్ రికార్డు. ఉండి నియోజకవర్గంలో పేకాట శిబిరాలు లేవు. పదమూడు ముక్కలాటలకు సుప్రీం ఓకే చెప్పింది. పవన్ ఇతర శాఖలపై దృష్టి పెట్టడం పవన్ ఇతర శాఖలపై దృష్టి పెట్టడం సంతోషకరం. Deputy speaker Raghuramaraju. Jagan తప్పుడు నెంబర్ ఇచ్చారు. కోర్టును తప్పుదోవ పట్టించారు. షరతులను ఉల్లంఘించారు. ఇక విదేశీ పర్యటనలకు అనుమతించొద్దు. ప్రత్యేక కోర్టులో సిబిఐ వాదనలు. జగన్ అసలు ఫోనే వాడరు. గతంలోనూ వ్యక్తిగత సిబ్బంది నెంబర్లే ఇచ్చారు. మాజీ సీఎం తరపు న్యాయవాదులు వెల్లడి. భారతికి ఫోన్ చేసిందెవరు? ఏం చెప్పారు? తదుపరి దర్యాప్తునకు ఆదేశించండి. లేదంటే అసలు వ్యక్తులు తప్పించుకుంటారు. వివేకా హత్య కేసులో సిబిఐకి కోర్టులో సునీత పిటిషన్. దర్యాప్తు సంపూర్ణంగా జరగాలని, లేదంటే లేదంటే తండ్రిని కోల్పోయిన నాకు మరింత అన్యాయం. అవినాష్ రెడ్డిని అరెస్టు చేసి కస్టడీ కస్టడీలో విచారణ జరపాలి. సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలుకు ఆదేశాలు ఇవ్వండి. వివేకానందరెడ్డి. ఇంకో ఇంపార్టెంట్ న్యూస్ అనుకోవచ్చు. సుంకాలు పదహారు శాతం లోపే. అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై తుది దశలో చర్చలు. జన్యు మార్పిడి చేయని మొక్కజొన్న, సోయా మీల్ దిగుమతులను పెంచుకునేందుకు భారత్ అంగీకారం. ఈ నెలాఖరులో ప్రకటన వెలువడే అవకాశం. కేంద్ర అధికార వర్గాలను ఉటంకిస్తూ మింట్ కథనం. అమెరికా శ్వేతసౌధంలో ఘనంగా దీపావళి వేడుకలు. మోదీకి ట్రంప్ ఫోన్. భారతీయులకు శుభాకాంక్షలు. రష్యా చమురు కొనుగోలు భారత్ తగ్గిస్తుందని వ్యాఖ్య. రాష్ట్రపతికి త్రుటిలో తప్పిన ముప్పు. హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా కుంగిన కాంక్రీట్. ఇరుక్కుపోయిన హెలికాప్టర్ చక్రం. సురక్షితంగా ముర్మును దించిన సిబ్బంది. కేరళలోని రాజీవ్ స్టేడియంలో ఘటన. చివర్లో హెలీప్యాడ్ మార్చడం వల్లే ఇరుముడులతో అయ్యప్ప దర్శనానికి ముర్ము. ఈ రోజుకి ఇంతటితో ఆపేద్దాం. రేపటి నుంచి సాక్షి కూడా యాడ్ చేస్తాను. వీలైతే కంప్యూటర్లో చేయడానికి ట్రై చేద్దాం. జై హింద్.